ఎవరైనా సరే మూడు పూటని తిండి తినాలంటే ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాల్సిందే, ఏదో ఒక కష్టం అనుభవించాల్సిందే. ఈ రోజైతే నేను ఇటుకలు ఇసుక మోసుకుంటున్నానన్న పైకి. ఎంత గొడ్డు కష్టం చేసినా కూడా విలువ లేని పని మేస్త్రి పని. దీనినే గాడిద కష్టం కూడా అంటారన్న చాలామంది. ఏ కష్టమైనా సరే మనిషి కష్టపడకుండా అయితే జీవించలేరన్న. మూడు పుట్టని తిండి తినాలి అంటే ఏదో ఒక గాడిద కష్టమైనా గొడ్డు కష్టమైనా తప్పదు. చూడండి, ఎంత ఎండల్లో కష్టపడ్డా కూడా విలువ అయితే లేదన్న. విపరీతమైన ఎండలు స్టార్ట్ అయినాయి. ఇలాంటి ఎండలలో మేస్త్రి పని చేసి ఎంతో నీరసమైనా సరే తట్టుకొని అలాగే కష్టపడుతూ ఉంటాం చూడండి, అది మా మేస్త్రి పని గొప్పతనం అన్న. నిజానికి ఈ ఒక్క చిన్న హ్యాపీనెస్ సరిపోతుంది నాకు. ఎంతోమంది అంటూ ఉంటారు, మన జీవితం కోసం వేరే కష్టాలు లేవారా, ఇది ఒకటే ఉందా అని. కానీ మనకు నచ్చిన పని చేసుకుంటూ ఉంటే ఏ కష్టమైనా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్న. ఆ ఒక్క విషయం గుర్తుంచుకుంటే సరిపోతుంది, జీవితాంతం హ్యాపీగా బతికేయచ్చు. ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయన్న మానవుడు అన్నప్పుడు అవన్నీ అనుభవించుకుంటూనే పోవాలా. అందులో ఈ యొక్క మేస్త్రి పని నేను చాలా అనుభవిస్తున్నా. నైట్కి అయితే నిద్ర లేకుండా పోతుందన్న. ఎక్కాలా దిగాల 2 ఫ్లోర్లు అంటే కాళ్ళు చేతులు ప్రతి ఒక్క బాడీ పెయిన్స్ విపరీతంగా వస్తుంది. ఇది మాత్రం అనుభవంతోనే చెప్పగలుగుతున్నా. ఒక్కసారి మీరు మేస్త్రి పని చేసి ఉంటే మీకు అర్థమయ్యే అవకాశం ఉంటుందన్న. జీవితంలో విరక్తి రాకుండా ఉండాలి అంటే ఏదో ఒక కష్టం చేయాల్సిందే అన్న. ఏ కష్టం చేయకుండా నేను తిని పడుకుంటా అంటే జీవితం పైన మనకు విరక్తి వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ని రోజులని కష్టపడకుండా ఉంటావు అన్న? రేపా, ఈ ఎల్లుండా, అవతల ఎల్లుండా, ఖచ్చితంగా ఏదో ఒక రోజు కష్టపడాల్సిందే, డబ్బు సంపాదించాల్సిందే కదన్న. మన జీవితమే అలా ఉంది. పేదవాళ్ళం, మిడిల్ క్లాస్ వాళ్ళం, మన బతుకులు మారాలి అంటే ఎంత గొడ్డు కష్టం చేసినా తప్పని పరిస్థితి, మన కష్టం. అలా అని నీడ పట్టుకు పనిచేసే వ్యక్తులు కూడా కష్టపడకుండా ఉండలేరన్న. వాళ్ళు ఏంటంటే మేస్త్రి పని చేతకాక కంపెనీలలో, బట్టల షాపులలో తక్కువ రేటుకు వర్క్ చేస్తూ ఉంటారు. సో దానికి దీనికి పోలిస్తే ఎక్కడైనా సరే కష్టం అనేది అనుభవించక తప్పదు. నేను మేస్త్రి పని చేసినంత మాత్రాన గొప్ప చెప్పుకోవట్లేనన్న, అనుభవాలు మాత్రమే చెప్పుకోగలుగుతున్నా. నైట్కి అయితే నిద్ర వస్తలేదు తెలుసా. ఇలా ఎక్కాలా దిగాలా ఎండలో కష్టపడాలా అంటే మామూలు కష్టం కాదన్న మేస్త్రి పని. జీవితంలో ఎదగాలి అని చాలామంది అంటారు, బట్ నేను ఈ మాత్రం ఎదుగుతానని అస్సలు ఆశ లేదు. కానీ మూడు పూటల తిండి కోసం అయితే చాలా కష్టపడుతున్నాను అన్న. ఈ యొక్క ఆలోచన సరిపోతుంది బతికేయడానికి. ఇది నా జీవిత కష్టం ఇలా ఉందన్న. దయచేసి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తమ్ముడికి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా.
ఏమిటో ఈ జీవితం అస్సలు అర్థం కాదన్న. ఒక దిక్కు ఎండలు మాత్రం విపరీతంగా స్టార్ట్ అవుతున్నాయి. మా బతికేమో మేస్త్రి పనిలో కిందికి మీదికి తిరిగే పరిస్థితి అయింది. కింది నుండి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కు ఇటుకలు వేయాలన్న నేను చేసే పని. ఒకసారి వీడియో చూడండి, నా కష్టం ఎంత ఘోరంగా ఉంటుందో. నా కష్టమే అని కాదు, నేను చేసే ప్రతి కష్టం హార్డ్ వర్కే ఉంటుంది మేస్త్రి పనిలో. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రాబోయేది ఎండాకాలం. ఈ ఎండాకాలంలోనే ఎక్కువ ఉంటుంది మేస్త్రి పనికి. మెయిన్ ఇంపార్టెంట్ ఎండాకాలం మాత్రమే. ఆ ఎండాకాలంలోనే చాలా పనులు స్టార్ట్ అవుతూ ఉంటాయి. పునాదులకి కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. అలా స్టార్ట్ అయిన వెంటనే మాకు మాత్రం సుర్రుమంటది ఈపు. కిందికెళ్ళి పై వరకు కట్టాలి అంటే ఈ ఎండలో ఎంత కష్టం ఉంటుందన్న. ప్రతి కష్టానికి ఒక విలువ ఉంటుంది, కానీ నా కష్టానికి ఎలాంటి విలువ లేదు. ఒక్కసారి వీడియో చూడండి, తెలుస్తుంది. ప్లీజ్. ఎంత కష్టపడితే ఇంత ఘోరమైన మేస్త్రి పనిలో డబ్బు సంపాదించే పరిస్థితి వస్తుందో ఒకసారి ఆలోచించండి అన్న. కొంచెం సపోర్ట్ చేయండి. మేస్త్రి పని అనగానే అంత సరదాగా ఉండదు, సరదా బాగా తీరిపోయే రకంగా ఉంటుంది మేస్త్రి పని. ఒకసారి ఈ వీడియో చూడండి, తెలుస్తుంది మీకు నా కష్టం ఎలా ఉందో.